హాయ్ ఫ్రెండ్స్, good afternoon. భోజనం చేశారా? ఏం తిన్నారో కామెంట్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి. గుడ్ ఆఫ్టర్నూన్ అండి. అందరు భోజనం చేస్తారా? హాయ్.
డిన్నర్ కంప్లీట్ అయిందా? ఎక్కడి నుంచి చూస్తారు కామెంట్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కడి నుంచి చూస్తున్నారు? అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఏం తిన్నారు కామెంట్ చేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అందరు భోజనం చేసేసారా అప్పుడే? ఏం తిన్నారో కామెంట్ చేయండి. ఫస్ట్ అయినా లైవ్లోకి వస్తే లైక్ ఇచ్చేయండి. లైక్ ఇచ్చి లైవ్లోకి వచ్చేసేయండి. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైన్లో ఉండద్దు. లైక్ ఇచ్చి లైవ్లోకి వచ్చేసేయండి. ఏం తిన్నారో కామెంట్ చేయండి. కామెంట్ చేయండి. ఒక లైక్ ఇవ్వటం వల్ల రీచ్ అవుతుంది లైవ్. ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇచ్చి ఏం తిన్నారో కామెంట్ చేయండి. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అందరు ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి. లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హాయ్, ఎక్కడి నుంచి చూస్తున్నారు? భోజనం చేస్తారా? ఫస్ట్ అయినా లైవ్కి వస్తే కొంచెం లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. తెలుగు కామెంట్.
ఒక లైక్ ఇవ్వండి. ఎక్కడి నుంచి చూస్తున్నారు? తెలుగులో కామెంట్ పెట్టండి. గుడ్ ఆఫ్టర్నూన్ అండి. అందరు భోజనం చేసేసారా? నాకు ఇంగ్లీష్ రాదండి. తెలుగులో కామెంట్ పెట్టండి. మీరు ఏం చెప్తున్నారో అర్థం కాలేదు నాకు. ప్లీజ్. ఏ ఊరు నుంచి చూస్తున్నారు? ప్లీజ్ అండి, లైక్ ఇచ్చి సపోర్ట్ కొంచెం. ఏం తిన్నారు కామెంట్ చేయండి. హాయ్ లక్కీ సిస్టర్. హాయ్ అండి. గుడ్ ఆఫ్టర్నూన్ అండి. భోజనం చేశారా? ప్లీజ్ అండి, కొత్త వాళ్ళు అయితే కొంచెం లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. Thank you అండి. Thank you. భోజనం చేశారా? ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళైతే కొంచెం లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. గుడ్ ఆఫ్టర్నూన్ అండి. అందరు భోజనం చేశారా? ఎక్కడి నుంచి చూస్తారు కామెంట్ చేయండి. లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఏం తిన్నారు కూడా కామెంట్ చెప్పండి. మాది హైదరాబాద్ అండి. కాకినాడ మీది. బాగుంటుంది కదా అండి విలేజ్ అది. కాకినాడ వీడియోలు చూశాను. చాలా బాగుంటుందంట ఊరు. చూడలేదు నేను ఎప్పుడు. మీ దగ్గర బీచ్ ఉంటుందా అండి కాకినాడలో? వీడియోలో చూశాను. బెండకాయ అండి. బెండకాయ, బెండకాయ. బెండకాయ కర్రీ. కాకినాడలో బీచు ఉందా అండి? అదే అదే ఒక వీడియోలో చూశాను. మీ ఊరు చాలా బాగుంటుందంట కదా!
కాకినాడ లాంగ్వేజ్ కూడా బావుంటది. మాది హైదరాబాద్ అండి. హైదరాబాద్ బోడుప్పల్. మీరు తిన్నారా? భోజనం చేశారా? మాది నేటివ్ కాకినాడ. హైదరాబాద్‌లో కూడా హౌస్ ఉంది. ఓకే. ఓకే. హైదరాబాద్‌లో హౌస్ ఉందా మీకు? సొంతిల్లా అండి? హైదరాబాద్‌లో ఎక్కడండి? బల్కంపేట. ఓకే. ఓకే. విన్నాను. బల్కంపేట అమ్మవారు ఉన్నారు కదా! బోనాలు చేస్తారు కదా! అప్పుడు చూసాను. కాకినాడలో ఫేమస్ టెంపుల్ ఏమైనా ఉందా అండి? Powerful temple. Okay. బీరకాయ పప్పు ఆమ్లెటా?
గుడ్ ఆఫ్టర్‌నూన్ అండి. అందరూ ఎక్కడి నుంచి చూస్తారు కామెంట్ చేయండి. అందరూ ఎక్కడి నుంచి చూస్తారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. భోజనం చేశారా? ఏం తిన్నారో కామెంట్ చేయండి. ఓకే సిస్టర్, చిన్న పని ఉంది మళ్ళీ వస్తాను. ఓకే అండి. ఓకే. ఓకే. ఏదో కలలు పిలిచింది వారి.
కామెంట్ చేయండి ఫ్రెండ్స్. గుడ్ ఆఫ్టర్నూన్. భోజనం చేస్తారా?